సార్, ఒక్క నిమిషం.
అన్నా, దయచేసి
ఆ రోజు మాట ఎంతమందికి చెప్తే అంతమందికి కూడా ఇళ్లలో ఉన్నటువంటి పిల్లలకి అందరికీ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆ రోజు వైఎస్ఆర్ ప్రభుత్వం మాట ఇచ్చారు. ఆ రోజు మాట ఇచ్చిన తర్వాత ఇద్దరికి అని చెప్పి ఆఖరి ఒక్కరికి ఇచ్చారు. నిబంధనల పేరుతో చాలా మంది తల్లులు కూడా గర్భకోశం పెట్టినటువంటి పార్టీ వైఎస్ఆర్ పార్టీ. ఏది ఏమైనా రేపు ఆగస్టు 15 మళ్ళా ఆర్టీసీ బస్సుల ఉచిత ప్రయాణం కూడా మొదలు పెడతా ఉన్నాం. ఇంకా రైతులకు ఇవ్వవలసినటువంటి బాధ్యత ఉంది, అది కూడా ఇస్తామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు. ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా ప్రజలకు తీసుకెళ్లాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలను కోరుకుంటూ, అదేవిధంగా ఈ సమావేశానికి వచ్చినప్పుడు స్వాగతం పలికినటువంటి మీ అందరికీ మళ్ళీ మరొకసారి అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు మరొక్కసారి విన్నపం, ఎందుకంటే ఇంకా 2-3 కార్యక్రమాలు నాకు నియోజకవర్గంలో ఉన్నప్పటికీ ఈ రోజు నాగేశ్వర యాదవ్ దానికి ముఖ్యమైనటువంటి ఈ కార్యక్రమం అయితే నాకు వెళ్ళడానికి పర్మిషన్ ఇవ్వాల్సిందిగా వేదిక మీద ఉన్న పెద్దలకు ఇక్కడ అందరూ కూడా మరి సవినయంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.
దయచేసి చప్పట్లండి అందరూ. మరొకసారి ఇక్కడికి విచ్చేసి తమ అమూల్యమైనటువంటి సమయాన్ని కేటాయించి
నమస్కారం. ఈనాటి సమావేశానికి విచ్చేసి వేదిక మీద ఆసీనులైనటువంటి అతిథి మహారాజులకు మరియు వేదిక మీద ఆసీనులైనటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా రెండు చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. అలాగే ఈరోజు ముఖ్యంగా D.C.M.S చైర్మన్ గా ఎన్నికైనటువంటి నాగేశ్వరరావు యాదవ్ గారికి నా యొక్క హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తాను ముందుగా. అలాగే మొన్నటి సోదరులారా, ఇకపోతే నేను ముఖ్యంగా మీతో మూడు అంశాలు చర్చిస్తాను. నిన్నటి మొన్నటి వరకు నేను కార్యకర్త, ఒక ఎంపీటీసీ నుంచి నన్ను ఎంపీగా చేసినటువంటి పార్టీ ఏదైనా తెలుగుదేశం పార్టీకి దక్కుతుంది. అలాగే ఈ రోజు ఒక కార్యకర్త అయినటువంటి మన చైర్మన్ గా ఎన్నికైనటువంటి నాగేశ్వర యాదవ్ గారు కూడా పార్టీని నమ్ముకుని ఉంటే ఈ రోజు డీసీఎంఎస్ చైర్మన్ గా ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారంటే ఒక బీసీల నుండి బీసీలకు న్యాయం చేసే పార్టీ ఏదైనా ఉందంటే తెలుగుదేశం పార్టీ అనేది కూడా మీకు ఈ సభసాక్షిగా నిరూపితమైంది. మన జిల్లాలో అతి మంచి పోస్టులు ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్ గా ఒక సాధారణ కార్యకర్త ఇచ్చి నన్ను గౌరవించిన మీరు ఎంతో చూశారు. ఈ రోజు డీసీఎంఎస్ చైర్మన్ గా మన నాగేశ్వరరావు గారిని గౌరవించి మన బీసీలను గౌరవించినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే మన అల్లారైనటువంటి ఒకే మగ్గాన్ని ఎంత పెద్ద వచ్చినటువంటి మన పార్టీ తెలుగుదేశం పార్టీ. కాబట్టి బడుగు బలహీన వర్గాల కోసం పాటుపడే పార్టీ ఏదైనా ఉందంటే ఒక తెలుగుదేశం పార్టీ మాత్రమే అది. ఎందుకంటే మనల్ని గుర్తించేటువంటి పార్టీ కూడా తెలుగుదేశం పార్టీ మాత్రమే. మీకు అందరికీ తెలిసిన విషయమే. గత ప్రభుత్వంలో ఏం జరిగిందో మీరంతా చూశారు, అరాచక పరిపాలన. అటువంటి సమయంలో మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలంతా సైనికులాగా పనిచేసి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా 164 సీట్లు సాధించి 94% మ్యాండేటరీతో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం గద్దెనెక్కింది. ఈ రోజు మీరు చూస్తా ఉన్నారు. ఎందుకంటే సంక్షేమం అంటే కూటమి, అభివృద్ధి విషయం అంటే కూటమి మీకు తెలిసిన విషయమే. నేను కొత్తగా రాజకీయాల్లోకి వచ్చినా కూడా, నేను మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఢిల్లీకి లేదా కూడా మీతో రెండు విషయాలు చెప్పాలి నాయుడు గారు. ఎందుకంటే ఈ విధంగా ఉండాలో ఈ విధంగా చేసుకున్న పని చెప్పేసి ఆయన వెంట తీసుకుని పోయి మమ్మల్ని అంతా కేంద్ర మంత్రుల ద్వారా ఏ విధంగా తర్ఫీదు పొందాలో ఆ విధంగా మాకు నేర్పిస్తున్నటువంటి మహోన్నతుడు మన చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి మనకి ఎందుకంటే మన బీసీలను వెంట పట్టుకుని వేలు పట్టుకుని నిర్మించేటువంటి నాయకుడు ఏమన్నారంటే అది ఒక నారా చంద్రబాబు నాయుడు గారికి సాధ్యం. కాబట్టి మనమంతా తెలుగుదేశం పార్టీకి బీసీలమంతా ఎప్పటికీ రేపటి ఉండాల్సిందే మనం. ఎందుకంటే మనం బీసీల కోసం రక్షణ చట్టం తెస్తున్నారు. కాబట్టి త్వరలో ఆ రక్షణ చట్టం కోసం కూడా మనమంతా పాటుపడాల్సిన ఆవశ్యకత ఎంతో ఉంది. మనమంతా ఎందుకంటే రక్షణ చట్టం మనకు మేనిఫెస్టోలో ఇచ్చారు కాబట్టి దాన్ని మనం సాధించుకోవాలి ఏదైనా కూడా.
రైతులకు సంబంధించినటువంటి మరి ఈ యొక్క స్థానానికి జిల్లా లెవెల్లో నాగేశ్వర యాదవ్ గారు చాలా కాలం నుంచి నాకు బాగా పరిచయం. మేమంతా పార్టీ కోసం పనిచేశాం.
మంచి వర్కర్ ఆయన, పార్టీ అంటే అత్యంత ప్రేమ ఆయన. పార్టీ పుట్టినప్పటి నుంచి కూడా ఆ పార్టీకి సేవలు అందిస్తూ వచ్చినటువంటి నాగేశ్వరరావు మొన్న మేము కలిశాం. కలిసినప్పుడు ఇక్కడెక్కడో కర్నూలులో పెట్టొద్దయ్యా, రైతులకు సెంటర్ అయినటువంటి, రైతులకు ఒక కేంద్ర బిందువు అయినటువంటి నంద్యాలలో ఈ ప్రమాణ స్వీకారాన్ని ఏర్పాటు చేయమని ఒక చిన్న సలహా పరిచయం ఉన్నందుకు చేశాను నేను. అందుకే ఈ నంద్యాలలో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని రైతుల సమక్షంలో, సరే మేమంతా మరి రాజకీయంగా తలమునకలై ఉంటే ఈరోజు ఆయన ఈ రైతుల సమక్షంలో ప్రమాణ స్వీకారాన్ని ఒక కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున జరుపుతున్నారు. నేనేమి ఎక్కువగా మాట్లాడదలుచుకోలేదు, కానీ ఒకటే, అందరూ కలిసి రైతులను ఆదుకోండి. అది ఏమంటారంటే ఒక మంచి సేయింగ్ ఉంది మన తెలుగులో, వట్టి మాటలు కట్టి పెట్టబోయి గట్టి మేలు తలపెట్టబోయి. రైతులకు రాయలసీమకు గట్టి మేలు తలపెట్టాడు. అందరూ వేదిక మీద ఉన్నటువంటి మా మరి నాయకులు ఉన్నారు ఇక్కడ, అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, మన సిద్ధేశ్వరం దగ్గర ఒక bridge cum barrage or Siddheswaram అలుగును నిర్మాణం చేయమని చాలా కాలంగా డిమాండ్ ఉంది. దాన్ని ముఖ్యమంత్రి గారు వారి దృష్టికి తీసుకెళ్ళండి. నేను మోడీ గారి గారితో కూడా మాట్లాడినాను, శబరమ్మ ఎంపీ అయినప్పుడు ఆయనతో పాటుగా వెళ్ళి నా విజ్ఞప్తి చేశాను సిద్ధేశ్వరం ప్రాజెక్టు గురించి. అందరూ కూడా దాని మీద దృష్టి కేంద్రీకరించి రాయలసీమ కరువును తీర్చవలసిందిగా, రాయలసీమకు గట్టి మేలు తలపెట్టవలసిందిగా మనవి చేస్తూ, యాదవ్ గారి మీద నమ్మకం ఉంది అందరికీ కూడా, డెఫినెట్ గా అతను న్యాయం చేస్తారు. ఆయన అందరినీ కలుపుకోయే గుణం ఉంది, ఎవరికి మర్యాద ఇవ్వాలి, ఎవరిని దగ్గరికి తీయాలి అని, అది అవసరం రాజకీయాల్లో. ఈ గ్రూపిజము లేకపోతే ఇంకోటి ఇంకోటి ఇవన్నీ కూడా కుదరవు. మన గ్రూపిజం చేసేదానికి మన శక్తి చాలదు. ఒక పెద్ద పార్టీలో ఉన్నప్పుడు మేమంతా 17, నేనైతే 19 సంవత్సరాలు మోసాను ఆ పార్టీని, ఇప్పుడు మోస్తూనే ఉన్నాం. యాదవ్ కూడా ఇప్పటికీ మోస్తున్నారు. మన ఫారూక్ గారు ఆయన ఇంకా దాదాపుగా ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పటి నుంచి ఆయన ఒక మైనార్టీ నాయకులు. నేను మొదట ఎన్నికల ముందే చెప్పాను, నువ్వు గెలుస్తావన్నా మంత్రి అవుతావు చూడని పబ్లిక్ లో చెప్పాను నేను.
ఈరోజు శబరమ్మ గారు ఆ అమ్మ మెడికల్ కమిటీలో సభ్యురాలు, ఎయిమ్స్లో ఆమె ఢిల్లీ ఎయిమ్స్లో నిన్న ఒక మీటింగ్ ఉండడం వల్ల ఈరోజు రాలేకపోయినారు. అయినప్పటికీ శుభాకాంక్షలు ఆయనకు ఫోన్లో తెలిపారు యాదవ్ గారికి. మంచి జరగాలి. యాదవ్ గారు ఈ స్థానంలో కూర్చున్నారంటే అది తెలుగుదేశం పచ్చ జెండా వల్ల కూర్చున్నారు. రైతులకు మేలు చేయమని చెప్పి ఒక చిన్న సలహా ఇచ్చి మరి వారి దగ్గర సెలవు తీసుకుంటున్నారు. ఫరూక్ గారు ఆయన పైన ధైర్యవంతుడు ఆయన.
ఒకసారి అందరు గట్టిగా క్లాప్స్ అండి please. Thank you, thank you so much.
పెద్దలకు, ఇక్కడ విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, కర్నూలు జిల్లా ఉమ్మడి కర్నూలు జిల్లా నుంచి విచ్చేసిన రైతులకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు D.C.M.S చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసిన నాగేశ్వరరావు గారికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు నాగేశ్వర యాదవ్ గారు అలాగే విష్ణువర్ధన్ రెడ్డి గారు ఈ మధ్య ప్రమాణ స్వీకారం చేసినారంటే గడిచిన 5 సంవత్సరాల్లో పార్టీ కోసం ఎంతో కష్టపడినారని చెప్పి మీ అందరూ గుర్తుపెట్టుకోవాలని నేను తెలియజేస్తున్నా. వీళ్ళిద్దరే కాకుండా గడిచిన 5 సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీలోని ఉమ్మడి కర్నూలు జిల్లా నాయకులను ఎంతో మందిని అక్రమ కేసులు పెట్టి చాలా బాధలు పెట్టి హింసించడం జరిగింది గత నాయకులు. దాంట్లో ముఖ్యంగా బీసీ జనార్దన్ రెడ్డి గారిని కూడా జైలు కొని కంపెనీలకు హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పిందని మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. రైతులు ఎటువంటి ఇబ్బందులు జరగకుండా ప్రభుత్వము అన్ని వేళలా మీ వెంటనే, రైతుల వెంటనే ఉంది. అలాగే నాగేశ్వరరావు గారికి కూడా నేను ఈ రోజు తెలియపరుచుకునేది ఒకటే, D.C.M.S ఆస్తులు జిల్లా వ్యాప్తంగా దాదాపుగా 200 కోట్ల రూపాయలకు విలువ చేసే ఆస్తులు ఉన్నాయి. అవన్నింటినీ ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చి రైతులకు అండదండగా ఉండాలని చెప్పి నేను నాగేశ్వరరావు గారిని కోరుతున్నాను. అలాగే ముఖ్యంగా మన పార్టీ విషయానికి వస్తే మీరందరూ గమనించాలి.
రైతుల ఆధ్వర్యంలో నందు.
ప్రమాణ స్వీకారం చేసినటువంటి ఈ రోజు పెళ్లి కొడుకు D.C.M.S chairman మా సోదరుడు బడుగు బలహీన వర్గాల నేత బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేస్తున్నటువంటి నాగేశ్వర యాదవ్ గారికి, పెద్దలందరికీ, మీ అందరికీ నా యొక్క నమస్కారాలు. మీ అందరికీ తెలుసు, ఒక సంవత్సరం క్రితం రైతులు మనం అందరూ ఎన్ని ఇబ్బందులు పడ్డాం. దానికి సంబంధించి మీరందరూ పోరాటాల ఫలితంగా ఎలక్షన్ లో 175 నియోజకవర్గాలుంటే ఎన్డీఏ కూటమికి 164 సీట్లు ఇచ్చి మీ అందరూ ఎన్డీఏ కూటమికి సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీని.
Thank you so much. So మరి
ఫరూక్ అంటేనే ఒక బ్రాండ్, మధ్యాహ్నం చెప్పాల్సిన పని కూడా లేదు ఆయనకి. ఈరోజు ఈ సభకు ముఖ్య ఉద్దేశం నారా చంద్రబాబు నాయుడు గారు ఒక బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి యాదవ సమాజానికి సంబంధించినటువంటి నాగేశ్వర యాదవ్ గారిని ఉమ్మడి కర్నూలు జిల్లా D.C.M.S chairman గా చేయడం అనేది చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఉమ్మడి కర్నూలు జిల్లాకు సంబంధించినటువంటి ఈ ప్రోగ్రామ్ ని నంద్యాల పెట్టుకోవడానికి మేమెంతో సంతోషిస్తున్నాం. సోదరులారా, చాలా మంది కింద కూర్చున్నటువంటి వాళ్ళందరూ కూడా మీకు కూడా తొందరలోనే పదవులు వస్తాయి. అతి తొందరలోనే సర్పంచ్ ఎన్నికలు వస్తాయి, ఎంపీటీసీ ఎన్నికలు వస్తాయి, జెడ్పీటీసీ ఎన్నికలు వస్తాయి, సింగిల్ విండో ఎన్నికలు వస్తాయి. అన్నిటి కూడా మనం సిద్ధం కావాలి. అలాగే పార్టీని బలోపేతం చేసేదానికి లోకేష్ గారు, చంద్రబాబు గారు ఆరు కష్టపడుతున్నారు. పోయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అరాచక పాలన చూశాం. గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, జై తెలుగుదేశం.
Thank you so much sir. Kurnool party అధ్యక్షులైనటువంటి గౌరవనీయులు శ్రీ తిక్కారెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం sir. Thank you so much.
దయచేసి అందరూ కూర్చోవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నామండి. దయచేసి అక్కడ జరిగే సన్మానం అందరికీ. మరి దయచేసి వాల్మీకి కార్పొరేషన్ చైర్మన్ గారు అయినటువంటి శ్రీమతి బుజ్జమ్మ గారిని సాదరంగా రిక్వెస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ అండి, మరి తమ అమూల్యమైనటువంటి ప్రసంగాన్ని ఇవ్వవలసిందిగా గౌరవనీయులు శ్రీమతి బుజ్జమ్మ గారిని సాదరంగా రిక్వెస్ట్ చేస్తున్నాము.
వేదిక అలంకరించిన పెద్దలకు, నాయకులకు, ఉమ్మడి జిల్లాలో నుండి వచ్చిన నాయకులందరికీ నా నమస్కారాలు. అదేవిధంగా స్టేజ్ ముందు ఉన్న మా సోదరులు, సోదరీమణులు, కూటమి నాయకులు, కార్యకర్తలు అందరికీ నా నమస్కారాలు.
దయచేసి అండి, స్టేజ్ పైకి అందరూ ఒకేసారి రావద్దండి, ప్లీజ్ అండి. Sorry madam.